హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటో తెలుసా అండి? కొంచెం డిఫరెంట్. జొన్నలతో అన్నం వండుకున్నాము. జొన్నల్ని ముందు రోజు నానబెట్టి ఇట్లా దంచేసేసి పొట్టుపోయేలాగా దంచుకోవాలండి రోట్లో. యాక్చువల్గా ఇదివరకు అయితే ఆ ప్రాసెస్ మేము చేసేవాళ్ళం. ఇప్పుడైతే తెలిసిన మామయ్య గారికి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇది సండే రోజు ఇంట్లో ఉండి వేడివేడిగా తింటాం కాబట్టి అందుకని సండే రోజు స్పెషల్గా వండుకుంటాము. యాక్చువల్గా ఎప్పుడో ఎలక్షన్స్ రోజు వండారు, హాలిడే కదా ఆ రోజు తినచ్చు కదా అని. మళ్ళీ గ్యాప్ వచ్చింది. 6 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అయితే వండుతాం. ఈసారి లాంగ్ గ్యాప్ వచ్చిందనమాట. అప్పుడప్పుడు ఇట్లా ఫుడ్ తింటే బలం అని చెప్పి అత్తయ్య గారు మామయ్య గారు సజెస్ట్ చేస్తారు. నేను కూడా ఇక్కడికి వచ్చాక అలవాటు పడ్డాను. దీనికి కాంబినేషన్ ఏంటంటే ఆవకాయ, ఎర్రటి ఆవకాయ, గరం గరంగా కారం కారంగా బాగుంటుంది ఆ వేడివేడి దాంట్లో. సో పప్పుచారు కూడా వేడిగా కాస్తాము. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చికెను అవి ఉంటాయేమో కానీ మేము వెజ్జే కాబట్టి పప్పుచారు ఈ కాంబినేషనే మాకు. ఎందుకని కొంచెం స్వీట్గా అయితే చేస్తాను. మేము స్వీట్ ఎక్కువ తింటాం, ఇది ఇంకా స్వీట్గా అయితే చేస్తాను. దీనికి కాంబినేషన్ ఇంకోటి ఏంటంటే గడ్డ పెరుగు. సో ఆవకాయ, గడ్డ పెరుగు, పప్పుచారుతో జొన్న అన్నం ఎమ్మీగా ఉంటుంది. Bye friends.